ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 4వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో చెప్తూ ఉన్నాడన్నమాట. పాండవ సైన్యం చూడండి, ఆ పాండవ సైన్యంలో గొప్పవారైన ముగ్గురు మహారథులున్నారు. వాళ్లలో మొదటివాడు సాత్యకి. ఎవరు ఈ సాత్యకి అంటే శిని కుమారుడు, శ్రీకృష్ణ పరమాత్మకు వరుసకు తమ్ముడవుతాడు. శ్రీకృష్ణుడంటే చాలా ప్రేమ అభిమానం కలిగినటువంటి వాడు ఈ సాత్యకి. ఇక రెండవ ఆయన మత్స్యదేశానికి రాజైనటువంటి విరాట్ మహారాజు. ఈయన పాండవులకు వియ్యంకుడవుతాడన్నమాట. పాండవులు 5 మంది అజ్ఞాతవాసంలో విరాటుని కొలువులో అజ్ఞాతవాసం చేస్తారు కదా. ధర్మరాజు కంకుబట్టుగా, భీమసేనుడు వలలునిగా, అర్జునుడు బృహన్నలగా, నకుల సహదేవులు తామగ్రంథి తంత్రిపాలులుగా, ద్రౌపదీమాత మాలిని అనే పేరుతో సైరంధ్రిగా ఉంటుంది కదా. చక్కగా వీళ్ళందరూ విరాట్ మహారాజు రాజ్యంలో అజ్ఞాతవాసం ముగించిన తర్వాత ఉత్తర గోగ్రహణం అంతా అయిపోయిన తర్వాత విరాట్ మహారాజుకు తెలుస్తుంది వీళ్ళే పాండవులు అని. అప్పుడు ఆయన వాళ్లకు క్షమాపణ చెప్తాడన్నమాట. మహానుభావులైనటువంటి మీ చేత మేము సేవలు చేయించుకున్నాము, పూజించవలసినటువంటి పూజ్యుల చేత ఊడిగాలు చేయించుకున్నాము, మేము చేసిన తప్పుని క్షమించండి అంటే ధర్మరాజు అంటాడు, పర్వాలేదు, మేమే మీకు కృతజ్ఞత చెప్పాలి, ఎందుకంటే అజ్ఞాతవాసం చేయడానికి మీ రాజ్యంలో మాకు చక్కటి చోటు కల్పించారు అంటే అప్పుడు లేదు లేదు, మాకు తృప్తిగా లేదు, నా కూతురు అయిన ఉత్తరాదేవిని అర్జునుడికిచ్చి పెళ్లి చేస్తాను అంటే అప్పుడు అర్జునుడు అంటాడన్నమాట, నర్తనశాలలో ఉత్తరాదేవి నా దగ్గర నాట్యము సంగీతము నేర్చుకునింది, నా శిష్యురాలు, శిష్యురాల్ని నేను పెళ్లి చేసుకోవడం అంత బాగుండదు, నాకు ఒక కుమారుడున్నాడు అభిమన్యుడు, ఆ అభిమన్యుడికి ఉత్తరాదేవినిచ్చి వివాహం చేద్దామని ఉత్తరాభిమన్యులకు వివాహం జరిపిస్తారన్నమాట. అంటే వియ్యంకులకు కష్టం వచ్చినప్పుడు విరాట్ మహారాజు కూడా వచ్చి ఆ యుద్ధంలో పాల్గొన్నాడు. ఈ విషయాన్ని అందరూ చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఆడపిల్లకు పెళ్ళైన తర్వాత కూడా ఆ పిల్ల యోగక్షేమాలని చూడాలన్నమాట. చూడండి, మనం ఏ దానం చేసినా దాంతో మనకు సంబంధం తెగిపోతుంది. గోదానం చేస్తే అది వాళ్ళకే సొంతం, మళ్ళీ దాని మీద మనకు అధికారం ఉండదు. భూదానం చేసినా మళ్ళీ దాని మీద మనకు అధికారం ఉండదు. అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా దాని మీద మనకు అధికారం ఉండదు. కానీ ఒకే ఒక దానం చేస్తే మనకు దాని మీద అధికారం ఉంటుంది. కన్యాదానం. ఒకసారి కాళ్ళు కడిగే కన్యాదానం చేస్తే ఆ పిల్ల బ్రతికి ఉన్నంత వరకు ఆమెతో మనకు అనుబంధం ఉంటుంది. ఆ పిల్లకు యోగక్షేమాలని చూడాలి. ఆమె భర్తకు కావచ్చు, వియ్యంకులకు కావచ్చు, ఏదైనా కష్టం వస్తే వెళ్ళి వాళ్లకు సహాయం చేయాలి, వాళ్లకు తోడు నీడగా నిలబడాలి. ఈ విషయాన్నే మహాభారతంలో మనకు పెద్దలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక చిట్ట చివరిగా ద్రుపద మహారాజు. ద్రుపద మహారాజు కూడా పాండవ పక్షంలో చక్కగా యుద్ధం చేశాడు. ఆయనకు అప్పటికే వయసు అయిపోయిందండి, ఆయనకి మనములు కూడా పుట్టేశారు. ద్రౌపదీదేవి కొడుకులు ఉన్నారు కదా, ప్రతివింధ్య, శృత సోమ, శృతకీర్తి, శృతసేన, శతానిక అని ఉప పాండవులు ఉన్నారు. అదేవిధంగా భీమసేనునికి హిడంబికి పుట్టినటువంటి ఘటోద్గజుడున్నాడు, అర్జునుడికి జన్మించినటువంటి అభిమన్యుడున్నాడు. అప్పటికే ఆయన తాతగారు అయిపోయారు, వయసు అయిపోయింది. రిటైర్మెంట్ స్టేజ్లో కూడా ఆయన విశ్రాంతి తీసుకోకుండా, రామకృష్ణ అనుకోకుండా ఆయన కూడా వచ్చి యుద్ధంలో పాల్గొన్నాడు. మన ఇళ్లలో కూడా ఎవరైనా వృద్ధులు ముసలి వాళ్ళు ఉంటే వాళ్లకు ఈ శ్లోకాన్ని తప్పకుండా మనం వినిపించాలి. చూడండి, వయసు అయిపోయిన తర్వాత కూడా ద్రుపద మహారాజు మనకెందుకులే అని చేతులు కట్టుకొని కూర్చోలేదు. ధర్మం పక్షాన నిలబడి యుద్ధం చేశాడు. తన మనుమళ్ళకందరికీ కూడా స్ఫూర్తిగా నిలిచాడన్నమాట. వయసు అయిపోయినటువంటి వాళ్ళు చాలామంది, అమ్మా నేను నడవలేను, నేను కాసేపు కూర్చొని భగవద్గీత చదవలేను, రామకోటి రాయలేను, పూజ చేయలేను, నాకు చేతులు కాళ్ళు బాగా నొప్పి పుడుతూ ఉన్నాయి, నేను సరిగ్గా భోజనం తినలేకపోతూ ఉన్నాను. ఏం వయసు అయిపోయిన తర్వాత ఇంతింత తినాలా అండి? ఎంత కుదిరితే అంత తినవచ్చు. ఏమో నాకు నిద్రే పట్టదు. నిద్ర పట్టకపోతే రామకోటి రాయాలి, లేకపోతే భగవద్గీత చదవాలి, లేకపోతే మనముళ్లను కూర్చోబెట్టుకొని వాళ్ళ చేత హోంవర్క్ చేయించాలి, లేకపోతే వాళ్ళకి ఏవైనా మంచి శ్లోకాలు నేర్పించాలి, మంచి కథలు చెప్పాలి, మన పురాణాల గురించి చెప్పాలి. అంతేగాని వయసు అయిపోయింది, నేనేమీ చేయలేను, నేను తిన్న కంచం కూడా తీసి నేను షింక్లో పెట్టలేను, అంతా మీరే చేయాలి అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే మనోధైర్యం కావాలి. ఏదైనా నేను చెయ్యగలను, నేను చచ్చే వరకు నా పని నేనే చేసుకుంటాను, ఒకరి మీద ఆధారపడను, కుదిరితే వాళ్లకు కూడా నేను సహాయం చేస్తాను అనేటువంటి ధైర్యాన్ని భగవద్గీత మనకిస్తుంది. చూడండి, ద్రుపద మహారాజు వయసు అయిపోయినా మనుమళ్లకు పెళ్లి జరిగినా కూడా ఆయన కూడా యుద్ధంలో పాల్గొని ధర్మపక్షాన నిలబడ్డాడు. అందుకే వాళ్ళందరికీ కూడా పరమాత్మ మోక్షాన్ని ఇచ్చాడు. దీన్ని చక్కగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, మన పూర్వీకులందరూ కూడా వయసు అయిపోయినా, శరీరంలో శక్తి లేకపోయినా ధర్మం కోసమే పోరాడారు, చేతులు కట్టుకొని కూర్చోలేదు. ఈ శ్లోకం ద్వారా ఇది నేర్చుకోవాలన్నమాట. భగవద్గీతలో ఒక్కొక్క శ్లోకము కూడా మనము నేర్చుకుంటూ ఉంటే మనలో ఎంతో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపుతుంది భగవద్గీత. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.